ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లక్కీ ఛాన్స్ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి, కొత్తగా పేర్లు ఆరుగురు మంత్రులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికోసమే వీడియో చేయడం జరుగుతుంది వివరాలు చెప్పడానికి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. తెలంగాణ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు అవకాశం రానున్నట్లు సమాచారం. తెలంగాణలో పార్టీ అధికారం రావడంతో పొన్నం ప్రభాకర్కు మంత్రి అవకాశం వచ్చింది. ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారు. ఏడవ తేదీన ప్రభుత్వం ఏర్పడితే తొమ్మిదవ తేదీన మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించారు. ఫ్రీ టికెట్ ద్వారా ఇప్పటికే ఏడు కోట్ల మంది మహిళలకు ఉచిత బస్ ప్రయాణం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో పర్యటిస్తున్నారు. కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడి వారి మరికొన్ని మంత్రి పదవులు సిద్ధం ఇచ్చేందుకు కూడా అయ్యారు. ప్రస్తుతం పదకొండు మంది మంత్రులుగా కొనసాగుతున్నారు. అయితే మరో ఆరుగురికి మంత్రి పదవి ఛాన్స్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉందట. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. ఎవరికి వస్తుందని కరీంనగర్ చెందిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఆపరేటింగ్ విద్యార్థుల నాయకుడు. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి ఆ చెప్పకనే చెప్తూ పదకొండు మంది మంత్రులు ఉన్నారు ప్రస్తుతానికి. అయితే మరో ఆరుగురికి అయితే మంత్రి పదవులు ఇచ్చేందుకు కూడా లక్కీ ఛాన్స్ ఎవరికి వస్తుందనేది చూడాలి. గతంలో కొన్ని పేర్లు కూడా బయటకు వచ్చాయి. ఇప్పుడు మరో సెకండ్ డిప్యూటీ సీఎంగా మంత్రి పొన్నం ప్రభాకర్కు అవకాశం వచ్చే అవకాశాలు ఉన్నట్లు. కీలకంగా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరైతే నిలబెట్టుకుంటున్నారో ఎమ్మెల్యేలు, కొంత కీలక నేతలు, బడా నేతలు, వారికి అవకాశం రావాలంటే ఎంపీ స్థానాలు గెలుచుకోవాలనే విధంగా కూడా ఆదేశాలు వచ్చినట్లు గతంలో కూడా వినిపించాయి. మొత్తానికి ఎవరిని వరిస్తుంది అనేది ఎన్నికల తర్వాత తేలనుందట. రాజకీయ నిపుణులు ఉత్కంఠగా మారింది.